హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు అన్నపూర్ణ స్టూడియో. అక్కినేని నాగేశ్వరరావు గారు నిర్మాణం చేసినటువంటి ఈ యొక్క అన్నపూర్ణ స్టూడియో మీరు చూస్తున్నారు. అన్నపూర్ణ స్టూడియో ఏడెకరాలు అనేటటువంటిదాన్ని హైదరాబాద్లో ఉంది. ఇది మీరు చూస్తున్నారు ప్రత్యక్షంగా. ఇక్కడ బిగ్ బాస్ షో జరుగుతుంది. బిగ్ బాస్ అనేటటువంటి ప్రోగ్రాం కండక్ట్ చేసేటటువంటి ప్రోగ్రాం కూడా ఇక్కడే జరిగింది. ఇంకా మీరు చూసినట్లయితే సంక్రాంతి ఈవెంట్స్ కూడా ఇక్కడే జరుగుతున్నాయి. సంక్రాంతి సంబరాలనే ప్రోగ్రామ్స్ కూడా ఇక్కడే జరుగుతున్నాయి. మీరు చూస్తున్నది పూర్తిగా అన్నపూర్ణ స్టూడియో లోన ఇలా ఉంటుంది. సినిమాలకి కావలసినటువంటి అన్ని సెట్టింగ్లు ఇక్కడే ఆర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూసినట్టయితే బండి చక్రాలు ఎంత అందంగా తయారు చేస్తున్నారో చూడొచ్చు. ఇక్కడ నెమలి పించాలు, తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు. అంటే ఒక సినిమాకి ఏవైతే అవసరమైతాయో అవి మొత్తం ఇక్కడే తయారు చేస్తూ ఉంటారు. అన్నపూర్ణ స్టూడియోలో ఈవెంట్స్ జరుగుతున్నాయి. పండగంటే ఇట్టా ఉండాలా అనేటటువంటి ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి జీవిత రాజశేఖర్లు ప్రత్యేక ఆకర్షణగా రావటం అనేది జరిగింది. కాబట్టి ఈ సంక్రాంతి రోజున టెలికాస్ట్ అవుతుంది పండగంటే ఇట్టా ఉండాలా అనే ప్రోగ్రాం ఈ అన్నపూర్ణ స్టూడియోలోనే జరిగింది. అది ప్రత్యక్షంగా నేనైతే చూశాను. మీకు కొంచెం చూపిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి.